Jagtial రూరల్ మండలం నర్సింగాపూర్ గ్రామంలో ముప్పై ఐదు లక్షల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం మరియు పదమూడు లక్షలతో ఎస్సీ సబ్ప్లాన్ నిధులు సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు గ్రామంలో పోచమ్మ, హనుమాన్ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నాయకత్వంలో గ్రామాల అభివృద్ధికి పెద్దపీట వేశారని, మాస్టర్ ప్లాన్ తో రైతుల భూములకు ఎట్టి పరిస్థితుల్లో నష్టము కానివ్వమని ఆయన హామీ ఇచ్చారు. కొందరు స్వలాభం కోసం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారని వారి మాటలు నమ్మవద్దని అన్నారు. Jagityal నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని, గ్రామాభివృద్ధికి మరిన్ని నిధులు మంజూరు చేస్తామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులు మంజూరు చేశామని, ప్రజల ఆహార భద్రత అమలుకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు ఆయన గుర్తు చేశారు. అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని అన్నారు. కార్యక్రమంలో M P D O Ramadevi, M R O Srinivas, A E Rajamallaiah, senior నాయకులు ముసుగు ఎల్లారెడ్డి, పాలెపు రాజేంద్ర ప్రసాద్, బాలముకుందం నారాయణ రెడ్డి, మాజీ సర్పంచులు గడ్డం సరోజన మల్లారెడ్డి, జగడం నరేష్, గంగాధర్, నక్కల రవీందర్ రెడ్డి, నరేష్, రాజేశ్వరరెడ్డి, ప్రకాష్, అంకం సతీష్, నాయకులు తిరుపతి, కుడుకల లక్ష్మణ్, రాజా నర్సయ్య, గ్రామ మండల నాయకులు, అధికారులు, మహిళలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నాకు మెసేజ్ నాకు మెసేజ్ రెండు మాటలు మాట్లాడు. మేడం మాట్లాడు. ఇంకెంకా జరుగు, ఒక్క అడుగు వెనక, ఇటొక్క అడుగు వెనక. నరేష్ అదే ఇప్పుడే నీ వాడకం పోయేస్తున్నా.
ఇటు నిర్మాణం కొరకు ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం.
రేషన్ షాప్ రేషన్ ఎన్ని ఉన్నాయి?
మరియు నర్సింగాపూర్ ఎస్సీ కాలనీ కాకుండా వివిధ వీధుల్లో ముప్పై ఐదు లక్షలతో
తహసీల్దార్ తహసీల్దార్ రేషన్ కార్డు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? రేషన్ కార్డులు ఎన్ని?
సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేసుకున్నాం. ఆ సందర్భంగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. అనేక అభివృద్ధి ప్రధాన చేసుకున్నాం. అలాగే సంక్షేమ పలక పథకాలు గత ప్రభుత్వంలో జరిగినవి, వాటిని కొనసాగిస్తూ ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది.
ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా జగిత్యాలలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ఈ పేదల ప్రభుత్వంలో, ప్రజా ప్రభుత్వంలో ఈ జరుగుతున్న కార్యక్రమాల అభివృద్ధిని చూసి మన గ్రామస్తులు, అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకు మళ్ళొక్కసారి రిపీట్ చేస్తున్నా, వివిధ కుల సంఘాల నాయకులకు, పక్క చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, గ్రామస్తులకు అందరు కూడా పేరు పేరున నమస్కారం. రాజ్యం తీసుకొస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతినబూని ఇవాళ విజయం సాధించారు. అప్పుడు ఇక్కడున్న చాలా మందిని వేరే దిక్కున్నాం, మీకు తెలుసు. అప్పుడు చాలా చోట్ల ఓడిపోయి ప్రభుత్వం పోయింది, మారింది. ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజలు నమ్మిండ్రు. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదన్నట్టు అవి చాలా చోట్ల నమ్మి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన సందర్భంలో మరి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇక్కడికి వచ్చినప్పుడు మొన్న నర్సింగాపురం పోయినప్పుడు కూడా పెద్ద మనిషి అంటుండే, వెనకటికెళ్ళి మీరు మీరేనా కాంగ్రెస్ అని. ఇక్కడికి వచ్చినాడు పెద్ద మనిషి అన్నాడు, మీ తాత కాలంలో మొట్టమొదటిసారి కరెంటు నర్సింగాపూర్కి అంతరంగంలోకి వచ్చినప్పుడు నర్సింగాపురం మీదకి పోయింది, Jagityal జిల్లాలో ముందుగాల కరెంట్ వచ్చింది ఊరు నర్సింగాపురం అని చెప్పి మా తాతయ్య. కాబట్టి మొదటి నుంచి ఆ మూలాలు ఉన్న నేను ముఖ్యమంత్రి గారు తప్పకుండా బాగు చేస్తారని చెప్పి ఆలోచన చేసి, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏనాడు చెడు చేసింది కాదు. ఇవాళ కాలువలు వచ్చినట్టు ఎప్పుడు వచ్చాయి? కాంగ్రెస్ కాలంలో. అప్పుడు మంత్రి వాళ్ళు ఉంటుంటే నేను చెప్పే అవసరం లేదు, తెలుసుకొని ఎవరు నాకెంత దగ్గర వాళ్ళు, నా కుటుంబ సభ్యులే కాలువల మంత్రి అప్పుడు. అందుకే Jagityal అంత పెద్ద దరువు. మరి ఆ సందర్భంలో మనంతా సస్యశ్యామలమైంది. ఇది పచ్చబడక ముందు మన గొల్లలంతా చెరువులు ఎక్కువనే కాబట్టి మా అంతరంగ మందలు పెడుతుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను చెప్పేది యాభై యాభై ఐదు ఏళ్ళ కింద. నవ్వుతున్నాడు రావాలి, వాస్తవం ఇది. ఇడరా వాళ్ళందరికీ వంటలు చేసి మంచిగా గట్కా పప్పుచారు పెడుతున్నారు. మళ్ళీ గదే గట్కా పప్పుచారు ఇవాళ ఇటు తినిపించాడు. ఎండాకాలం సెలవులలో పోతే చూస్తుంటే ఆ అనుబంధం నాకు అంతరంగం కాబట్టి ఇక్కడికి ఇంటింటికి సుట్రి కాలనీ, మన ఎస్సీ కాలనీలో అయితే నవ్వుతుంది చూడు, మాత్రం సుట్రారు మస్తు మందికి ఉన్నారు. మరి ఈ రకంగా అన్ని వర్గాలతో సత్సంబంధాలు ఉండడం వల్ల Jagityal లో నేను ప్రభుత్వానికి ఉన్న ప్రతికూల పరిస్థితులు అంటే కొంచెం వ్యతిరేకత ఉన్నా కానీ ఇక్కడున్న నాయకులు కావచ్చు, మీరు అందరూ ఓట్లేసి నన్ను గెలిపించారు. గెలిపించినప్పుడు నా రుణం తీసుకోవాలి. డౌన్ డౌన్ అనుకుంటూ కూర్చుంటే వచ్చేది ఏం లేదు. నేనేం పిల్లగాని కాదు, నేను మరి రాజకీయం చేస్తే ఇంకో పదేళ్ళు చేస్తా కావచ్చు. మరి పదేళ్ళు డౌన్ డౌన్ అనుకుంటే ఐదేళ్ళు గడిచిపోతే చేసేది ఏముంటుంది? ప్రభుత్వం ఓ దిక్కు నేనో దిక్కు అయితే ఆగిపోతుంది. గెలిపించారు మీరు అని చెప్పి ముఖ్యమంత్రి గారితో ఉండి ఇలా దాదాపు ఒక యాభై లక్షల రూపాయలు మంజూరు చేసి ఇంకా కూడా ఎస్సీ కాలనీలో పనులు పదమూడు లక్షల రూపాయల పనులు చేసేటి ఉన్నాయి. పెద్దలు గంగారెడ్డి గారు మా నాన్నకు చాలా దగ్గర. నేను అప్పుడు పద్నాలుగులో పది పదకొండు ఏళ్ళ కింద నాకు టికెట్ వస్తుందని ఎవరు అనుకోలే. అప్పుడు నన్ను ప్రోత్సహించి కవితమ్మ పిలిచిండ్రు. పరిస్థితి ఇక్కడ బాగా లేకుండా నాకు తెలుసు. అటువంటి సందర్భాల్లో గంగారెడ్డి గారు నా జేబులో ఐదు వేల రూపాయలు పెట్టి ఇప్పుడు వేసినట్టు దండేసి నువ్వు గెలవాలి, మీ నాన్న మీరు అందరూ మంచోళ్ళని చెప్పి నాకు పెద్ద మనిషి ఆశీర్వాదం ఇచ్చాడు. ఇప్పుడు పోయి వారి ఆశీర్వాదం కూడా తీసుకొని Jagityal కు పోతా.
మరి ఈ రకంగా ఈ ప్రాంతంలో ఉన్న అనుబంధంతో Jagityal నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా మీ అందరికి అవసరం ఉన్న మెడికల్ కాలేజ్కు ఇలా కలెక్టర్ గారు నిజంగా నన్ను అడుగుతున్నారు, ఇరవై కోట్ల రూపాయల నిధులు మొన్ననే రిలీజ్ చేయించిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. Jagityal పట్టణానికి నూట నలభై కోట్లు తెచ్చినాం. దాంట్లో ఒక చిన్న విషయం ఉన్నది, మీరు అందరూ కూడా ఒక్కొక్కసారి అనుకుంటారు, అరే మా నర్సింగాపూర్ శివారు చాలా పెద్దగా ఉండే టిఆర్ నగర్ పోయిందని. మా అంతరంగం అక్కడ భూములు కొద్దిగానే ఉన్నాయి, ఎస్ఆర్ఎస్పి కాలువ భూములు వెనకడ మాయపోయినాయి. నా తోట కట్టమే ఇల్లు కట్టించేసిన, ఇక ఆలీల తోటలో లేదు కాదు. మొన్న ఎత్తుకుతే తహసీల్దార్ గారు నాకు నా తోట పక్క ఒక ఐదు ఎకరాల సర్కారు భూమి తీసి ఇచ్చాడు. ఇప్పుడు నేను అక్కడ ఒక బడో ఏదైనా దేవాలయం ఆలోచన అక్కడ అది వచ్చినప్పుడు ఆ ఊరు డెవలప్ అవుతుంది. ఇలా Jagityal మంచిగా అయింది కాబట్టి నర్సింగాపూర్ విలువ వచ్చింది. నర్సింగ్ Jagityal కింద చిన్న గట్లనే ఉంటే నర్సింగాపూర్ కింద విలువ రాదు. ఇవాళ ఏదైతే పేద ప్రజలకు మన గ్రామ శివారు భూములు ఉన్నాయో అది ఇవ్వడంతో ఇవాళ నర్సింగాపూర్ శివారులోని నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేసిన ముఖ్యమంత్రిని తెలియజేస్తాం. ఆ ఇరవై కోట్లు చేస్తే ఏమొస్తుంది? అక్కడ ఒక స్కూల్ వస్తుంది, అక్కడ ఒక దవాఖాన వస్తుంది, అక్కడ ఒక బడి వస్తుంది, అక్కడ బస్ స్టాండ్ వస్తుంది, రోడ్లు అవుతాయి. శివార్లు ఉన్న మీ భూములు ఎవరెవరు ఉంటాయో వాళ్ళందరికీ కూడా భూముల ధరలు మంచిగా పెరిగి వ్యవసాయం మంచిగా అవుతుంది. దాని తర్వాత ఉపాధి కోసం, ఉద్యోగ ఉపాధి కోసం ఐదు కోట్ల రూపాయలతోటి అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ అంటారు. అంటే పేదవాళ్ళు మనం బండి రిపేర్ కావచ్చు, ఏసీ రిపేర్ కావచ్చు, అవన్నీ నేర్చుకోవడానికి పెద్ద బంగ్లా గుట్టపోటీ కడుతున్నాం. మీరు అందరు కూడా చూస్తున్నారు, అది పేదవాళ్ళకు ఎంతో ఉపయోగపడుతుంది. దానికి మెయిన్ రోడ్ కూడా రోడ్ వేయిస్తున్నా. ఇక తర్వాత ఆ అర్బన్ హౌసింగ్ కాలనీకి మనం ఇక ఆ గుట్ట ఈ స్కూల్ కాడికి రోడ్ వేయిస్తే మీ ఊరు బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న వాళ్లకు, భూమి లేని వాళ్లకు ఉపాధి దొరుకుతుంది. ఆడ నేర్చుకుంటే భూమి లేని వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది, భూమి ఉన్న వాళ్ళకు మంచిగా అన్ని తీర్లా ఊరుకు దగ్గర ఉంటే ఏమవుతుందో మీకు తెలుసు. అంతగా కావాలంటే నేను లక్ష రూపాయలకి ఎకరం అమ్మిన ఇప్పుడు కోటి రూపాయలకి ఎకరం దొరకదు. ఆ స్థాయిలో మనకు అన్ని రంగాల్లో ఉంటుంది. కాబట్టి కొంతమంది చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇలా వంద ఊర్లు మునిగితే నీ కాలువలో నీళ్ళు వస్తున్నాయి తప్ప వట్టిగా రాలే. ఊర్లు అంటే ఊరు ఊరే మునిగింది, ఇండ్లు జాగాలు లేకుండా. కంబరోళ్ళు, కుమ్మరోళ్ళు, వడ్లోళ్ళు, పెద్ద పెద్ద రెడ్డిలు నాకు తెలుసు. సుజాతమ్మ అని, సాగర్ రెడ్డి అని, భూరెడ్డి అని కుస్తాపూర్ వస్తాపూర్లో అలా పాతింట్ల ఫోటోలు చూస్తే పెద్ద పెద్ద బంగ్లాలు అన్ని ఇడిచిపెట్టి ఇక్కడికి వచ్చి ఆ కొట్టాలు ఇప్పుకొని వచ్చి ఇల్లు కట్టుకొని సర్కారు ఇచ్చిన భూములలో ఉన్నారు. మళ్ళీ అమ్ముకునే రకరకాల సమస్యలు బీర్పూర్లో పోతే కూడా కనబడుతుంది. కాబట్టి కొంతమంది కావాలని అభివృద్ధి చేస్తుంటారు. మీరు దయచేసి ఎక్కడ కూడా రైతుల భూములకు నష్టం కానీయను. మాస్టర్ ప్లాన్ అప్పుడు కూడా తొందరపడ్డారు. ఇవాళ ఏమైంది ఆపారు. మన మోతే బైపాస్ రోడ్డు కాలువ పంట అందరు కట్టుకుంటూ వస్తున్నారు. మళ్ళీ పెద్ద వాళ్ళు మలుగుతలేవు. మీరు ఎప్పుడు చూసినా కొత్త బస్ స్టాండ్ కాడ రోడ్డు జామ్ అవుతుంది. ఏమనంటే ఒక్క అంగడిగద్దల రోడ్ అంటారు, కానీ ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ కాడ పరిస్థితి చూస్తలేరా? అంతకంటే అధ్వానం ఉన్నది. అసలు అక్కడైతే లేదు, ఇక్కడైతున్నది. అది వంద ఫీట్లు చేయాలని చెప్పి నేను తెస్తే గాయ గాయ అయిపోయి మొత్తం ఆపేసిన. మళ్ళీ కూడా మేము అందరూ ఆశీర్వాదం ఉంటే మన ఊరు అభివృద్ధి చేస్తూ, నియోజకవర్గ అభివృద్ధి చేస్తూ, తప్పకుండా నిరంతరం ఉంటాం. ఇక వివిధ కుల సంఘాలకు నిధులు ఇచ్చినాం, ఇంకా కూడా కావాలి. కొన్ని ఐమాస్ లైట్లు అన్నారు, కరెంట్ స్తంభాలు అన్నారు, ఇంకా రోడ్లు అన్నారు. వేసిన రోడ్ ఎప్పటికి ఉండదు. మన ఇల్లే మంచిగా చూసుకోకపోతే ఉరుతుంది రోడ్ ఆటోమేటిక్గా. అల్లా కేజీవీలు నడపద్దు, కేజీవీలు ఆ రోడ్ అంతా పోయింది. నేను చూస్తున్నా, నర్సింగాపూర్ కావచ్చు, వంజర్పల్లికి కావచ్చు, మన వెల్దుర్తి గొల్లపల్లి పోయే రోడ్డు బాగా దెబ్బతిన్నది. తప్పకుండా అది చేయిస్తా అని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత గొప్పగా ఆహ్వానించి స్వాగతించిన మా నర్సింగాపూర్ ఆడబిడ్డలకు, వివిధ కుల సంఘాల పెద్దలకు, యువతకు, అందరికీ నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. రేషన్ కార్డులు కూడా ఇవాళ పరిస్థితుల్లో ఇవాళ దాదాపు అందరికి రేషన్ కార్డులు వచ్చినాయి. కొన్ని మిగిలినవి కూడా ఈ పద్నాలుగో తారీఖు వరకు అయిపోతుంది. అయిన వాళ్ళకు బియ్యం కూడా వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. పేదవాళ్ళ కోసం ఇవాళ సన్న బియ్యం ఇస్తుంది. ఇవాళ కరెంటు బిల్లు కడుతుందా? కరెంటు బిల్లు కట్ ఒక్కసారి ప్రభుత్వంతో లబ్ధి పొందిన వాళ్ళు లాభపడ చేయాలి తప్పకుండా. ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చే విధంగా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.